Praise Lord friends, బాగున్నారని కోరుతున్నాను. క్షమించాలి, ఒక సడన్గా వీడియో చేయాలి అని అనుకున్నాను. యాక్చువల్గా ఈ మధ్యలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న ఒక వీడియో, చీరాలకు సంబంధించిన వీడియో ఇది. ఇక్కడ ఒక వ్యక్తి ప్యాంప్లెట్స్ పంచుతున్నాడు. దీంతో చాలామంది క్రైస్తవులు అక్కడ వాళ్ళని అడ్డుకొని, ఇది యాక్చువల్గా ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ కాదండి. ఇది ఏ మాత్రము ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ కాదు. ఇది జస్ట్ 10 ఇయర్, ఇది సుమారు 10 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన. సో ఇలాంటి వీడియోస్ వైరల్ అవుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నాను అని అంటే, ఇప్పటికే చాలా మటుకు క్రైస్తవులపైన లేనిపోని అబద్ధ ప్రచారాలు అనేది జరుగుతున్నాయి. క్రైస్తవులపైన చాలామంది దాడులు చేస్తున్నారు. ఇలాంటివి ఓల్డ్ వీడియోస్ మరొకసారి వైరల్ చేయడం అనేది అది ఏమాత్రం మంచిది కాదు. ఇది ఎప్పుడు జరిగిందో నేను మీకు స్క్రీన్ పైన చూపెడతాను, మీకు వినిపించి చూపెడతాను నేను. సారు, ఇది ఎప్పుడు జరిగిందో మీకు చూపెడతాను చూడండి. పాంప్లెట్ కూడా, ఏ పాంప్లెట్ పంచుతున్నాడో ఆ పాంప్లెట్ ఫోటో కూడా ఉంది. జస్ట్ గివ్ మీ సెకండ్, మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో మీరు క్లియర్గా చూడండి, ఎక్కడ కూడా మీరు మిస్ చేయొద్దు. ఎందుకు అని అంటే ఇలాంటి ప్రచారాలు మనము కొన్నిసార్లు ఇది నిజము, ఇది ఇప్పుడే అని అనుకుంటాను. నేను కూడా దీన్ని నమ్ముకున్నాను ఫస్ట్. దాని తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇది ఓల్డ్ వీడియో అనేది. చూడండి, న్యూస్ మినిట్ నేను మీకు స్క్రీన్ షాట్ చేసి పంపిస్తాను. దీంట్లో ఏం రాయబడింది చెప్తాను. Protest burn BJP flag in Andhra Pradesh as anti Christian pamphlet illegally distributed. Police said nearly 10 people were taken into custody and a case has been registered under the relevant section. ఇది ఎప్పుడు జరిగింది తెలుసా? 16th April 2018 morning 8 AM ఇది పబ్లిష్ అయింది. డేట్ మరొకసారి చెప్తున్నాను, 16th April 2018. ఇక్కడ ఏం రాయబడ్డదంటే, on Sunday afternoon around 6 people were distributing pamphlet on the near road one town police station, which has reportedly discovered by a few locals. Immediately, local police were informed about the incident and the accused were taken into the custody. Speaking to TNM Paul Divakar, a pastor and the Christian activist based in Chirala, said that the group had taken shelter in Chirala BJP office and were distributing hateful pamphlets against Jesus and the Bible. ఇది ఓల్డ్ వీడియో. ఇది చాలా దారుణమైన వీడియో. ఈ మధ్యలో బాగా అంటే బాగా స్ప్రెడ్ అవుతుంది. దీని వెనుకలో ఇంకొక న్యూస్ కూడా ఉంది. ఆ న్యూస్ నేను మీకు స్క్రీన్ షాట్ చేసి పంపిస్తాను. ఇక్కడ ఇద్దరు పేర్లు మెన్షన్ చేశారు. ఆ టైంలో అనేది రికార్డ్ అయింది. roundtableindia.com, sorry co.in. ఇందులో ఏం రాయబడ్డదంటే చూడండి, Sunday April 15, 2018 around 13 Shivashakti Cadre gather at the local BJP office town in Chirala. It was reportedly understood that the Shiva Shakti was planned to take a rally in favor of accused in the rape and the murder case of the minor Asifa. They had also gathered to disturb local some anti-Christian literature which despite Jesus Christ as a psychopathic and intimidate Christian. This meeting was noticed by the local Dalit young who alerted fellows Dalit Christians who were organized themselves under the banner of Mahasena. ఆ టైంలో మహాసేన వాళ్ళు ముందుకొచ్చి దీన్ని ప్రొటెస్ట్ చేయడం అనేది జరిగింది. ఎందుకు అనంటే శివశక్తికి సంబంధించిన వాళ్ళు ఇలాంటి ప్యాంప్లెట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో ఇది ఆల్రెడీ అయిపోయింది. అయిపోయిన దానికి మరొకసారి మన వాళ్ళు చాలామంది డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. సో ఫ్రెండ్స్, మీ ముందు దేనికి దానికి క్లియర్గా ఓపెన్ చేసినాను. ఇంకా ఎలాంటి సందేహం లేకుండా ఈ పాత వీడియోస్ ఒకవేళ మీకు ఎవరైనా డిస్ట్రిబ్యూట్ చేస్తే దయచేసి వాళ్ళకు సమాధానం ఇవ్వడానికి ట్రై చేయండి. God bless you all. Have a great day.